నమస్తే, welcome to our channel. వైఎస్ఆర్సీపీకి గత 5 ఏళ్ల కాలంలో అపారమైన నష్టం ఎందుకు జరిగిందో అధినేత జగన్ తెలుసుకున్నారో లేదో తెలియదు, కానీ ఆ పార్టీ అనుకూల పత్రిక మాత్రం ఆలస్యంగా గుర్తించింది. జగన్ ఓడిపోవడానికి కారణమైన బలమైన కారణాల్లో సోషల్ మీడియా విభాగం కూడా ఒకటి ఉన్న సంగతి తెలిసిందే. సోషల్ మీడియా విభాగాధిపతిగా జగన్ రెడ్డి సజ్జల భార్గవ్ రెడ్డిని నియమించుకున్నారు. ఈయన జగన్ పార్టీలో నెంబర్ 2 అయిన sajjala ramakrishna reddy కుమారుడు. అన్ని విధాల అర్హుడైన వారిని, సమర్థుడిని సోషల్ మీడియా ఇన్ఛార్జిగా పెట్టుకోకుండా కేవలం కులం రికమెండేషన్ల ఆధారంగానే ఒక అసమర్థుడి చేతిలో జగన్ సోషల్ మీడియా వింగ్ బాధ్యతలు పెట్టారు. దీంతో మొదటికే మోసం వచ్చింది. ఇప్పుడు ఈ విషయాన్ని జగన్ అనుకూల పత్రిక గ్రేట్ ఆంధ్ర గుర్తించి ఓ కథనాన్ని ప్రచురించింది. అందులో సజ్జల భార్గవరెడ్డిని ఏకంగా శునకంతో పోల్చింది. సోషల్ మీడియా ఇన్ఛార్జ్ పోస్టుకి జగన్ ఎంపిక చేసేవారు రెడ్డి కులస్తులు అయి ఉండాలని, జగన్ ఫ్యామిలీకో లేదా కోటరీలోని నాయకులకు బంధువై ఉండాలని, జగన్ కి పార్టీలోని నాయకులకు మధ్య అడ్డుగోడలా ఉండాలని, సోషల్ మీడియా అద్భుతాలు చేస్తోందని జగన్ ని భ్రమలో ఉంచేవారినే జగన్ ఎంపిక చేస్తారని గేట్ ఆంధ్ర ఎద్దేవా చేసింది. గత 4 ఏళ్ల నుంచి కనకపు సింహాసనం మీద ఒక శునకాన్ని జగన్ కూర్చోబెట్టారని సజ్జల భార్గవ్ను ఉద్దేశించి తీవ్రంగా స్పందించింది. కార్యకర్తలను, నాయకులను జగన్ కు దూరం చేసేలా సజ్జల, ఆయన తనయుడు భార్గవ్ చేశారు. జగన్ ని భ్రమలో తేలేలా చేసి తన తండ్రి అయిన సజ్జలను పార్టీకి నెంబర్ 2గా ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం సజ్జల భార్గవ్ చేశారు. నిజానికి భార్గవ్ సోషల్ మీడియా ఇన్ఛార్జ్ అయ్యే వరకు సజ్జల పార్టీలో నెంబర్ 2 అనే ప్రచారమే లేదు. కొడుకు ఎంట్రీతోనే ఆ ప్రచారం ఎక్కువైంది. పార్టీని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లి ప్రభ వెలిగేలా చేయమంటే తన సొంత ప్రభ, తండ్రి ప్రభ వెలిగేలా చూసుకొని 4 రాళ్లు వెనకేసుకునే కార్యక్రమాలే చేశాడని భార్గవ్ రెడ్డిపై సంచలన ఆరోపణలు చేశారు. పైగా సజ్జల భార్గవ్ అన్ని వ్యాపారాల్లోనూ ఫెయిల్ అయిన ఒక నిరుద్యోగ యువకుడని, అలాంటి అతన్ని సోషల్ మీడియా ఇన్ఛార్జిని చేయడమే దరిద్రమని గ్రేట్ ఆంధ్ర విశ్లేషించింది. ఇక అంతకు ముందు వరకు ఆ వింగులో ఉన్న సమర్థులను తీసిపారేశారు. నిజానికి ముందు దివ్యారెడ్డి అనే ఆవిడ సోషల్ మీడియా ఇన్ఛార్జిగా ఉండేది. ఆమె జగన్మోహన్ రెడ్డికి మేనత్త కుమార్తె. అలాంటి ఆమెపైనే ఈ సజ్జల భార్గవ్ను నియమించారు. అసమర్థులైన భార్గవ్కి రిపోర్ట్ చేయాలని ఆమెకు సూచించారు. దీంతో అప్పుడే వైసీపీ సోషల్ మీడియా సగం నీరు కారిపోగా 4 ఏళ్లు పూర్తయ్యే నాటికి పార్టీ దారుణంగా పతనమైందని జగన్ అనుకూల పత్రిక విశ్లేషించింది.